Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దైవలేఖనాన్ని చదువుకొని మనము క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట చదువుకొని మనము లేఖనాన్ని ధ్యానం చేద్దాం. మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుటకు సాధ్యము కాదు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ పిల్లలందరికీ సర్వసత్యము బోధించమని ప్రార్థిస్తూ నీ దాసుని స్వరం బోరుగా తీసుకోండి. అయా, నీ దాసును మరుగు చేసి మీరు ప్రత్యక్షమై ప్రత్యక్షమై మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము ప్రభురాత్రి భోజన రహస్యము. ఏ టైంలో ఎలా చేయాలి అని అంశాల వారీగా గడిచినటువంటి ఒక ఐదు లేదా నాలుగు రోజులు అలాగా మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు రాత్రి భోజనమా, ప్రభు పగటి భోజనమా, ప్రభు రాత్రి భోజనమా, ప్రభు ప్రకట భోజనమా అనేది కాస్తంత మనకు స్పష్టత రావటానికి లేఖనాల్లో నుండి ధ్యానం చేద్దాం. ప్రభురాత్రి భోజనం అనే ఈ కార్యక్రమము సంఘక్షేమాభివృద్ధి కొరకు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఘటము. కనుక సంఘ విరోధి అయినటువంటి సాతాను ఈ కార్యక్రమంలోకి ప్రత్యేకంగా జొరబడి పగపట్టి ఏ విధము చేతనైనా వంకర మార్గంలోకి క్రైస్తవ సమాజాన్ని, ప్రభురాత్రి భోజనము భుజించేవారిని, ఇక్కడ ఈ మాట ఉంది కాబట్టి ఈ మాట ప్రకారము మరి ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని ఈ సాతానుగాడు ఏం చేశాడంటే ఈ కార్యక్రమానికి వ్యతిరేకంగా పగపట్టాడు. ప్రభు బల్ల విషయంలో వాడు విస్తారమైనటువంటి గందరగోళం సృష్టించాడు. ఈ విషయం గమనించాలి. ఈ ఒక్క విషయంలోనే ఇన్ని విభేదాలు, భిన్నాభిప్రాయాలు, బహుశా ఇంకా ఏ విషయంలో ఇన్ని విభేదాలు, ఇన్ని భిన్నాభిప్రాయాలు పెట్టుండకపోవచ్చు. ఈ ఒక్క విషయంలోనే ఇంత గందరగోళం సృష్టిస్తున్నాడు ఎవరంటే సాతాను. ఈ కార్యక్రమాన్ని ప్రభురాత్రి భోజనమని మనము పిలుచుకున్నాం కనుక దానిని రాత్రి భోజనంలోనే రాత్రి భోజనములో భోజనంలాగానే ఆచరించాలి అని కొంతమందిని ప్రేరేపించి ఏం చేస్తున్నారంటే, ఈ కొంతమంది చాలా ఎక్కువగా వాదిస్తూ ఇది లేఖనం ఇలా చెప్పుచున్నది కాబట్టి ఇది రాత్రి భోజనము, రాత్రి భోజనం అయినప్పుడు రాత్రి సమయంలోనే భుజించాలి, అంతేగాని రాత్రి భోజనాన్ని పగటిపూట ఎలా భుజిస్తాము, అదేమిటండి అని గట్టిగా పట్టుబట్టి రాత్రిపూట భుజించాలి, లేఖనం ఇలా చెబుతుందని చాలామంది వాదిస్తూ వస్తున్నారు. ఇది సాతాను కట్టినటువంటి ఒక బలమైనటువంటి అడ్డుగోడ. దీన్ని ప్రతి విశ్వాసి గమనించాలి, బోధకులు గమనించాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము ఏడో వచనంలో ఏమంటాడంటే, సంగతులు పైపైన చూసేవారికి, ఏంటంట, సంగతులు పైపైన చూసేవారికి ఈ వాదన సమంజసమనే కనిపిస్తుంది. అయితే ఆ సంగతిని గూర్చి పూర్వపర్యాయాలు, పరిస్థితులు అన్నిటినీ వివరాలను కూలంకుషంగా పరిశీలించి పరిగణలోకి తీసుకున్న తరువాతనే ఒక సిద్ధాంతాన్ని స్థిరపరచుకోవాలని దేవుని పరిశుద్ధ జ్ఞానమును బట్టి నిర్ణయించుకోవాలి. దేవుని పరిశుద్ధ జ్ఞానమును బట్టి ఏం చేయాలంటే నిర్ణయించుకోవాలి. మనం కనీసం ఇంగితము లేని వ్యక్తులైతే ఆ రకమైనటువంటి విడ్డూరపు సిద్ధాంతము పుట్టించగలరు. అది వారికే సాధ్యం. ఎవరికి సాధ్యమంటే పరిశుద్ధాత్మ అభిషేకం పొందకుండా ఇష్టానుసారంగా ఆలోచించే వారికే అటువంటిది సాధ్యమవుతుంది. ప్రియా దైవజనమ, ప్రభు వల్ల కార్యక్రమాన్ని మనము రాత్రివేళ పాటించాలి లేక పగటివేళ పాటించాలా అన్న ఈ విషయాన్ని నిర్ధారించుకోవటానికి ముందు అసలు మనము ఈ కార్యక్రమాన్ని ఎందుకు జరుపుకో జరుపుకుంటున్నామో ఒక్కసారి మనము పరిగణలోకి తీసుకొని ఆలోచించి ఎందు నిమిత్తము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము అనేది ఆలోచించాలి. ప్రభురాత్రి భోజనము ద్వారా చేకూరే ప్రయోజనాలు చాలా ఉన్నప్పటికీ ప్రస్తుతము మనము ఈ అంశములో ఈ అంశమును గూర్చి మనము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి మొట్టమొదటిది ఏమనగా, మనము క్రీస్తు ప్రభువును జ్ఞాపకము చేసుకోవట చేసుకోవటం కొరకు ఈ కార్యక్రమం జరిగిస్తున్నాము. నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే దీన్ని చేయుడి అని మన ప్రభు ఆదేశించాడు. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడు అన్నాడు. ఇది మొట్టమొదటి అంశము. రెండో అంశం ఏంటంటే, క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణాన్ని ప్రచురించటానికి మనము ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాము. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని తాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అంటున్నది లేఖనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనము స్పష్టంగా మనము ధ్యానం చేస్తే కూర్చొని క్లియర్గా మనకు అర్థం అర్థమవుతున్నటువంటి సబ్జెక్టు ప్రియాదైవ జన్మ. కాబట్టి లేఖన అర్థము లేఖనము అర్థం కావాలంటే మొదట మనకు కావాల్సిందేంటి? భాష కూడా తెలియాలి. దేవుని స్వరమేమి చెబుతున్నదో ఆ భాషను అర్థం చేసుకోగలిగినటువంటి ఆత్మాభిషేకం కావాలి. ఏమండి, దైవ ప్రత్యక్షత కావాలి, లేఖన ప్రత్యక్షత కావాలి. మనకు భాష కూడా తెలిసి ఉండాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎటువంటి పదజాలాన్ని ఉపయోగించిస్తున్నాడో, ఆ మాటలకు అర్థమేమిటో మనకు తెలియకపోతే దేవుని ఉద్దేశాలను మనము ఏం చేస్తాం తెలుసా? దేవుని ఉద్దేశాలు గ్రహించలేము. అందుచేత లేఖన పరిశోధకులు ఖచ్చితంగా భాషను కూడా జాగ్రత్తగా అర్థం చేసుకుండే విషయంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి. రొట్టె విరుచుట అనే కార్యక్రమాన్ని జరిగించటం ద్వారా మనము ప్రభువుని ఏం చేస్తున్నాము? మరణాన్ని ప్రచురిస్తున్నాము అంట అంటుంది లేఖనం. ఏమండి, లేఖనము ఏమని ఘోషిస్తుంది అంటే ప్రచురించటము, ప్రచురించటము. ప్రచురిస్తున్నాం అంటే అర్థం ఏమిటి? ప్రచురించటము అంటే తెలియజేయడము, తెలియని వారికి తెలియజేయడము అని అర్థం. ఎవరికైతే ఈ విషయం అర్థం కాదో వారికి తెలియజేయడం అని అర్థం. ఏమండి, ప్రభు బల్ల ద్వారా మనము దేన్ని ప్రచురించాలి? ప్రభు మర ప్రభు మరణాన్ని, యేసు ప్రభు మరణాన్ని ప్రచురించాలి. అంటే ప్రభు మరణాన్ని మరణాన్ని గూర్చి ఎవరికి తెలియదో వారికి మనం ఏం చేయాలి? ప్రభు మరణాన్ని ప్రచురపరచాలి, తెలియచేయాలి అని లేఖనము స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి విషయం.
పరిశుద్ధుల సమాజ కూటములో నామకార్థ విశ్వాసులు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభు మరణాన్ని గురించి ఎరగని వారు ఉంటారా? ఉండరు. క్రైస్తవ సంఘారాధనలో హాజరయ్యే ప్రతి ఒక్కరికి ప్రభు మరణాన్ని గురించి తెలుసు. ప్రభు మరణాన్ని గురించి ఏమి తెలియని వారు సంఘానికి ఎలుపులా ఉంటారు, బయట ఉండేవారు, క్రీస్తుని గురించి ఎరగని వారు. అటువంటి వారికి వారు మనం కూడి యేసు ప్రభు శరీరం తీసుకుంటున్నప్పుడు, యేసు ప్రభు రక్తాన్ని త్రాగుతున్నప్పుడు, అటువంటి వారు లోపలికి వచ్చినప్పుడు ఆ రొట్టె విరిచే కార్యక్రమాన్ని, ఆ సంగతిని వారు చూసినప్పుడు ఆ అప్పుడు వారికి ఏమర్థమై ఏం అర్థమైందంటే ఏంటిది ఇలాగ జరుగుతుంది అనుకుంటే, అప్పుడు ఆ పక్కనున్న వారు లేకపోతే ఇంకొకరు వివరిస్తారు, ఇది మానవ జాతి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో మరణించి ఆయన శరీరాన్ని నలగగొట్టి మానవ జాతి కొరకు ఇచ్చినటువంటి ఆయన శరీర రక్తమాంసములు అని ఏం చేస్తారో తెలుసా? ఆ విషయాన్ని వారు తెలియచేస్తారు. కాబట్టి ఇది పగటిపూట పో చేస్తే మంచిదా, రాత్రిపూట చేస్తే మంచిదా? పగటిపూట అందరు వస్తారా, రాత్రిపూట వస్తారా? రాత్రిపూట చేస్తే నిద్రపోయేటప్పుడు ఆ రాత్రి చిమ్మ చీకట్లో రొట్టె విరిస్తే ఎక్కువ ప్రచారము జరుగుతుందా? ఒకసారి ఆలోచించాలి. ఎప్పుడు ప్రచురించగలము, ఎప్పుడు చెప్పగలము? ఇది పగటిపూటే, ఇది ఒక లాజిక్. ఆ తర్వాత ప్రతి ఆదివారము క్రైస్తవ విశ్వాసులు రొట్టెను ఏమండి ద్రాక్షరసాన్ని పుచ్చుకోవడం, ఆ చుట్టూ ఉన్నవారికి ఒక మౌన సాక్ష్యము, అది ఒక మౌన ప్రసంగము, అది ఒక మౌన సందేశము. చిమ్మ చీకట్లో ఆ కార్యక్రమాన్ని జరిగిస్తే ఆ సందేశం ఎవరి దృష్టికి రాకుండా పోతుంది. అందుకని పగలు ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని చేయాలి. ప్రభువుల కార్యక్రమాన్ని రాత్రి వేళ మాత్రమే జరిగించాలనే నియమము పెట్టుకుంటే ఆ క్రైస్తవ సంఘారాధన ఆ పగటి వేళ జరగకుండా మరి ఆ రాత్రి వేళే చేయవలసి వస్తుంది. అది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏమండి, రాత్రి వేళ నిర్వహించుకొని ఉదయము ఆ రాత్రి వేళ ఉదయ నిర్ణయించుకోవాలని వారు అనుకుంటే ఆ రాత్రి వేళలోనే సమావేశము, పూజలు, పునస్కారాలు జరుపుకోవటము ఇది ఎవరి యొక్క సిద్ధాంతము అంటే సాతాను సంబంధమైన కొన్ని రహస్య స్థలాలు, చీకటి మతాలు, వారి సంప్రదాయాలు.
ఇవన్నీ ఎవరు జరుపుకుంటారంటే సాతాను జరుపుకుంటాడు. ఈ విషయము జ్ఞానవంతులైన వారు, విజ్ఞులు, బైబిల్ చదివిన వారు, భాషను అర్థం చేసుకునేవారు, లేఖన స్వరాన్ని గమనించేవారు అర్థం చేసుకోవాలి. కానీ లేదు నేను పట్టింది పట్టు, నేను సంఘ సంస్కర్తగా వచ్చాను అని, ఇది రాత్రే ఉందని లేఖనాన్ని చూపించి రాత్రిపూటగా ఇరిస్తే ప్రభు వల్ల తీసుకుంటే అది చీకటి కార్యక్రమం అయింది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రభురాత్రి భోజనము రాత్రి వేళ మాత్రమే భుజించాలని పట్టుబట్టడం ద్వారా మరో ఇబ్బంది కూడా ఉంది ప్రియా దైవజనమ. మరొక ఇబ్బంది కూడా ఎదురవుతుంది. మనము సమయ విషయంలో ఇంత ఖచ్చితంగా లేఖనాన్ని పాటించాలని మనకు పట్టు పడితే మరి దినాల లెక్కింపు ఒక్కసారి ఆలోచించండి. దినాల లెక్కింపు విషయంలో కూడా లేఖన ప్రమాణాలే మనం పాటించాలి కదా. దినాల లెక్కింపు, ఏ దినాల లెక్కింపు అది? మనము ప్రభు వల్ల సమీపించవలసినటువంటి దినము ఆదివారమే, దాంట్లో డౌట్ లేదు కదా, సందేహం లేదు కదా. మరి ఆదివారము పగలు కాకుండా ఆదివారం రాత్రి మనము ప్రభు బల్లను సమీపిస్తే బైబిల్ గ్రంథము లెక్కింపు ప్రకారము అది సోమవారం అవుతుంది. జాగ్రత్త సుమ, సోమవారం అవుతుంది. రాత్రిపూట కానీ మనం ప్రభు బల్ల ఇరవాలనుకుంటే అది ఆ సమయం దాటేసరికి అది సోమవారంలోకి వస్తుంది. బైబిల్ గ్రంథపు లెక్కింపు ప్రకారము ఒక దినము ఎప్పుడు ప్రారంభమవుతుంది తెలుసా? ఒక దినము ఎప్పుడు ప్రారంభమవుతుందంటే సూర్య సూర్యాహస్తమును ప్రారంభమవుతుంది. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక్క దినమాయను అని ఆదికాండం మొదటి అధ్యాయంలోనే పలుమార్లు చెప్పబడిన విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. సూర్యాస్తమం మొదలుకొని అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను, అస్తమయమును ఉదయము కలుగగా ఒక దినమాయను అని లేఖనం మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి మాట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఆ సందర్భంలో విషయంలో మనకు జరిగినటువంటి ఒక స్పష్టమైనటువంటి లేఖనం చెప్పబడుతుంది. పగటి వేళ యేసు ప్రభువును సిలువ సిలువ మీద వేలాడా తీసి ఇంచుమించు మూడు గంటల సమయంలో మరణించాడని మనకు తెలుసు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనంలో. ఆ తర్వాత ప్రొద్దుగూకకు ముందే ఆయనను ఏం చేశారు? సమాధిలో పాతి పెట్టాలని యూదులు ఆతురపడ్డారు, తొందరపడ్డారు. తొందరపడి యూదులు ఆ శిలువ మీద నుంచి దించారు. అది ఎందుకనేది ఆ సబ్జెక్ట్ అది వేరు, ఆ తర్వాత చూద్దాం. కానీ వాళ్ళు తొందరపడి యేసు ప్రభువును సమాధిలో పెట్టబడినటువంటి ఆ తర్వాత విశ్రాంతి దినము, విశ్రాంతి దిన ఆరంభము కావచ్చును అని లేఖనము సాక్ష్యమిస్తుంది. విశ్రాంతి దినం అంటే ఇక అది అస్తమయం అయిపోతే, పొద్దుకు పొద్దుగూకితే, కొంచెం కాస్త నైట్ అయితే ఏమి ప్రారంభమవుతుందంట? విశ్రాంతి దినం ప్రారంభమవుతుందని వాళ్ళు భయపడ్డారు. భయపడి యేసుక్రీస్తు ప్రభువును ఏం చేశారంటే అర్జెంటుగా తీసుకెళ్ళి పాతిపెట్టారు. విశ్రాంతి దినము కాదు కానీ ఆ రోజు సూర్యాస్తమయము విశ్రాంతి దిన ప్రారంభము అయిందన్నమాట. అందుకే ప్రొద్దు కోకక ముందే, అంటే విశ్రాంతి దినము ప్రారంభము కాకముందే యేసును సమాధిలో పెట్టాలని వారు త్వరపడ్డారు అని యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చెప్పబడినమాట. అందుచేత ఇప్పుడు కొందరు మేము ఒక సిద్ధాంతాన్ని స్థాపించాలి అని మిడిమిడి జ్ఞానము కలిగినటువంటి కొంతమంది పెద్దలు లేకపోతే వారు ఏం చేస్తారంటే లేఖనాన్ని పాటిస్తున్నాము, ఈ లేఖనానుసారంగా మనము చేయాలి అని ఏం చేస్తున్నారు తెలుసా? ఈ ప్రభురాత్రి భోజ భోజనము రాత్రిపూట ఇవ్వాలని, సాయంత్రమే కనుక రొట్టె విరిచే ఆ కార్యక్రమాన్ని జరిగిస్తే పరిశుద్ధ లేఖన అనుగుణంగా ప్రకారం మనము పాటించినట్లు అనుకుంటున్నారు. అయితే అక్కడ ఏమవుతుందంటే సోమవారము ప్రభు మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామన్నమాట. ఇది ఎక్కడ వింత ఏమండి, ఇది ఎక్కడ ఇంతండి? అయితే ఇప్పటి వరకు లోకములో ఆదివారము ఆరాధించే వాళ్ళందరూ ఏమవుతారో తెలుసా? ఒకవేళ శనివారం ఇస్తే అది సెవెంత్ డే వాళ్ళు అవుతారు. ఆదివారం ఉదయాన్ని ఇస్తే సెవెంత్ డే వాళ్ళు అవుతారు. శనివారం నైట్కి ఇస్తే ఆదివారం రాత్రి అనుకోవాలనుకుంటే సెవెంత్ డే అయిపోద్ది. ఇక సోమవారం ఇస్తే మరొక డే మళ్ళీ తీసుకొచ్చి పెడుతున్నారు. ఉన్న చిక్కులు సరిపోక మరొక కొన్ని చిక్కులు, మరొక ఇబ్బందులు మనకు వస్తున్నాయి అనే విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ ఉన్న ఇబ్బందులతో తప్పించుకొని ప్రభురాత్రి భోజనాన్ని రాత్రివేళ మాత్రమే ఆచరించడానికి ఈ ప్రయత్నాలు కాస్త మానుకొని నిజముగా ఆదివారం రాత్రి ప్రభురాత్రి భోజనము సంస్కారాన్ని ఆచరించాలంటే ఇప్పటి వరకు లెక్కింపుల ప్రకారము వారు శనివారం సాయంత్రమే ఆరాధన కోసము సమావేశం కావాల్సి వస్తుందండి. ఈ విషయం మర్చిపోకండి. శనివారం సాయంత్రమే వారు ఆరాధనకు సమావేశమైతే మరి సెవెంత్ డేలోకి వస్తారు అనే విషయాన్ని మనం మర్చిపోకుండా ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే మనము ఖచ్చితంగా ఈ అపోస్తలుడైన పౌలు మనకి ఏ సిద్ధాంతం అయితే ఇచ్చాడో ఆ సిద్ధాంతాన్ని మనం ఖచ్చితంగా పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. లేఖన కాలాన్ని ప్రకారము ఆదివారం రాత్రి రొట్టె విరవాలని ప్రయత్నిస్తే మనము సెవెంత్ డే అడ్వెంటిస్టులతో కలిసిపోయినట్లు. ఈ విషయం గమనించండి. ఏమండి, లోకము దృష్టికి మనకు కనిపిస్తుందండి. అలా కాకుండా ఆదివారం సాయంత్రం మనము రొట్టె విరిస్తే లేఖన దృష్టికి మనము మండే అడ్వెంటిస్టులం అయిపోతాం. జాగ్రత్త గమనించండి. ఎంత గొప్ప చిక్కు వచ్చి పడుతుందో చూడండి ప్రియా ప్రజలారా. దేవుడు పంపినటువంటి సంస్కర్త, దేవుడు పంపినటువంటి సంస్కర్తను వెంబడించకుండా ప్రతివాడు హాంకరించి తాను ఒక సంస్కర్తనైపోవాలని, ఏమండి నేను కూడా ఒక సంస్థను స్థాపించాలని ఎన్నెన్నో రకరకాల మరి పద్ధతులు తెచ్చి ఇలాగా భయంకరమైన స్థితిలోకి, ఇబ్బందుల్లోకి సంఘాన్ని తీసుకెళ్తున్నారనే విషయాన్ని జాగ్రత్త గమనించి లేఖనమేమి చెప్పుచున్నది అంటాడు పౌలు భక్తుడు. పౌలు భక్తుడు సిద్ధాంతకర్త, సంఘ పునాదులు వేశాడు. పౌలు చెప్పిందే చేయాలి కానీ చెప్పంది చేయకూడదు. గతంలో చెప్పుకున్నాం, పౌలు ద్వారా దేవుడు రాయించాలి కదా, అది రాయించలేదు అని మనము చెప్పుకున్నటువంటి విషయము ప్రియ దైవజనమ. కాబట్టి ఈ సమయంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు చిత్తానికి వ్యతిరేకము, ప్రభు చిత్తానికి వ్యతిరేకం అయితే పౌలు ఆ విషయంలో మనకు ప్రత్యేకమైనటువంటి హెచ్చరిక రాయకుండా ఉండడు. ఇదిగో మీరు రాత్రే పాటించండి, పగలు పాటించకూడదు అని ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు, పౌలు ద్వారా రాయిస్తాడు. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ఈ కార్యాన్ని చేయండి, సరైన విషయ సరైన వివేచన, అవగాహన, గ్రహింపు కలిగి ఈ కార్యాన్ని జరిగించండి అంటూ ఎన్నో విషయాలు అత్యంత శ్రద్ధతో మనకు చెప్పినటువంటి అపోస్తులుడు ఈ కార్యాన్ని రాత్రివేళ మాత్రమే చేయడానికి జాగ్రత్త పడండి అని ఎందుకు రాయలేదంటారు? పౌలు నొక్కి చెప్పని దాన్ని మనము నొక్కి చెప్పడము దేవుని చిత్తము నుండి తొలగిపోవటం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. పౌలు చెప్పని దాన్ని మనం నొక్కి చెప్పడము దేవుని చిత్తం నుండి తొలగిపోవటం కాదంటారా? ఇది ఇంత ఇంత చేసిన తర్వాత ప్రభురాత్రి భోజనం అనే మాట కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో ఒక్కసారి మాత్రమే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ భాగంలో రాయబడి ఉన్న ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ప్రస్తా ప్రస్తాపించటము. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కువ సందర్భాలలో రొట్టె విరుచుట అనే మాటనే ఉపయోగించాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. రొట్టె విరుచుట అనే మాటను అలాగే అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండులో, అలాగే అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం ఏడో వచనంలో రొట్టె విరుచుట అనే మాటనే పరిశుద్ధాత్మ దేవుడు ఉపయోగించాడు. కొరింథీ పత్రిక మొదటి పత్రిక పది ఇరవై ఒకటిలో ప్రభు బల్ల అనే పేరు ఉపయోగించాడు. ఒకవేళ రాత్రివేళ రొట్టె విరవడమే రొట్టె విరవడమే అంత ప్రాముఖ్యమైతే అపోస్తులు అపోస్తులైన పేతురు రెండు నలభై రెండులో ఆయన ఖచ్చితంగా మాట చెప్పాలి ఏంటంటే, మీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రాత్రివేళ రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండుడి అని రాయబడి ఉంటే, ఆదివారము ప్రభువు పునరుద్ధాన దిను పునరుద్ధానుడని లేఖనము సాక్ష్యమిస్తుంది. అందుచేత ప్రస్తుత సమాజ దృష్టిలో ఏ రోజైతే ప్రభువారు మనకు ఆదివారంగా పునరుద్ధాన దినం ఇచ్చాడో ఆ రోజును మనం చేయాలి. ఆ రోజు అపోస్తులైన పేతురు కూడా రాయలేదు, ఆయన అలా రాసి ఉంటే బాగుండేది. కాబట్టి మనము రాత్రిపూట ప్రభురాత్రి భోజనము తీసుకోవటానికి వీలు లేదు. వీలుంటే పౌలు ద్వారా ఖచ్చితంగా రాయించి మన చేతిలో పెట్టేవాడు దేవుడు. కనుక ఈ విషయాన్ని గమనించి ప్రియ దైవజనమా, మనము ప్రభురాత్రి భోజనాన్ని ఆచరించేటప్పుడు ఆదివారం మాత్రమే దేవుడు మనకిచ్చాడు. ఆదివారం అని రాయబడింది కాబట్టి ఈ ఆదివారము ఏడు ఇరవై అధ్యాయము అపోస్తుల కార్యం ఏడవ వచనము రాయబడింది కాబట్టి ఈ ఆదివారం ఖచ్చితంగా మనము లేఖనానుసారమైనటువంటి బోధను చేస్తూ ఆ విధంగానే సంఘాన్ని పెంచుకుంటూ ప్రభురాత్రి భోజనం చేయవలసినటువంటి ఆ కార్యక్రమాలు హెచ్చరికలు చేస్తూ మరి అందరినీ సిద్ధపరిచి దేవుని కొరకు ఆయత్తపరచాలని సంఘ ప్రభువు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు వాక్యం చదువుతున్నాను చూడండి. మీరు కూడి వచ్చు వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు. ప్రభురాత్రి భోజనం, ఈ ప్రభురాత్రి భోజనము రాత్రి అని ఉందని చెప్పేసి ఇది రాత్రిపూట చేద్దామని కొంతమంది, సంస్కరణ చేస్తున్నామని కొంతమంది, లేఖనానుసారం చేస్తున్నామని కొంతమంది అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. అపోస్తుడైన పౌలు దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి ఏ చట్టమైతే చేశాడో ఆ చట్టమే మనం పాటించాలి. ఆదివారం కూడుకున్నప్పుడు, రొట్టె విరుచుట కూడుకున్నప్పుడు, అప్పుడు శుద్ధీకరణ చేయబడి ప్రభు శరీరమును ప్రభు రక్తం తీసుకొని ధన్యులమవుదాము, పరలోక వారసులం అవుదాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యాన్ని అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మీ దయగలిగిన హస్తముంచి ప్రభు మీ గ్రహింపు దయచేసి మహిమ ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.